సాంఖ్య యోగః ఒకటి అథ ద్వితీయోధ్యాయః. శ్రీ భగవద్గీత శ్రీ భగవద్గీత సంజయ ఉవాచ తం తథా కృపయో విష్ట మశ్రుపూర్ణాకు లేక్షణం విషీదంతమిదం వాక్య మువాచ మధుసూదనః. సంజయుడు చెప్పెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ ప్రకారముగా కనికరముతో గూడుకొని కంటనీరు పెట్టుకొనినవాడై వ్యాకులత్వము చెంది దుహకించుచున్న అర్జునుని జూచి శ్రీకృష్ణుడిట్లు పలికెను. శ్రీ భగవానువాచ కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్య మకీర్తి కరమర్జున. శ్రీ భగవానుడు చెప్పెను, ఓ అర్జున, పామరులవలంబించినదియు స్వర్గప్రతిబంధకమును అపయశస్సును గలుగజేయునదీనగు ఈ మోహము ఈ యొడుదుడుకు సమయమున నీకెక్కడి నుండి దాపురించినది? క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. డొట్ ఓ అర్జున, అధైర్యమును పొందకుము, ఇది నీకు తగదు. నీచమగు ఈ మనోదుర్బలత్వమును వీడి యుద్ధము చేయుటకు లెమ్ము. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభ్యః ప్రతియోత్స్యామి పూజార్హవరసూదన. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, భీష్మద్రోణులిరువురును పూజింపదగనవారు. అట్టివారిపై బాణములను వదలి నేనెట్లు యుద్ధము చేయగలను? గురున హత్వాహ మహానుభావాన్ శ్రేయోభోక్తుం భైక్ష్యమపి హలోకే హత్వార్థకామాంస్తు గురునిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మహానుభావులైన గురువులను చంపక ఈ లోకమునందు భిక్షాన్నమైనను భుజించుట మంచిది. వారిని చంపినచో అత్తది వారి రక్తముతో తడిసిన ధన సంపదలనే కామ్యభోగములనే అనుభవింపవలసియుండును. డొట్ నచేతద్విద్మః కతరన్నో గరియో యద్వా జయేమ యది వానో జయేయః యానేవ హత్వా న జిజీవిషామ సైవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. పైగా ఈ యుద్ధమున మనము గెల్చుదుమో లేక వారే గెల్చుదురో చెప్పలేము. ఈ రెండింటిలో మనకేది శ్రేష్టమో కూడా తెలియదు. ఎవరిని చంపి మనము జీవించగోరమో అట్టి భీష్మాదులు యుద్ధమున మనేదుట నిలిచియున్నారు. ఒట్ కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేత.